చార్లెస్ గ్రాండీ ఫిన్ని. తమ్ముడు విను, అయిపోయిందిలే, కూటం అయిపోయిందిలే, విను, అయిపోయింది విను. దేవుని చేత సంధించబడ్డాడు, దేవుని చేత దర్శింపబడ్డాడు, తాకబడ్డాడు, ఇలానే దైవ వాక్కు చేత సంధించబడ్డాడు. ఒక లాయర్, లా చదువుతున్నాడు, అన్ని పక్కన పెట్టాడు, ఏకాంతంగా వెళ్ళాడు. మూడు రోజులు దేవుని పాదాల దగ్గర పడి ఏడుస్తా ఉన్నాడు. ఆఫీసులో కనపడట్లా కనపడట్లా. సహోద్యోగులు ఉంటారు కదా, వాళ్ళు చూస్తున్నారు, ఫిన్ని ఎటుపోయాడు కనపడట్లేదు ఏంటి అని. ఫిన్ని దేవుని పాదాల దగ్గర పడి ఏడుస్తున్నాడు. దేవుని చేత తాకబడ్డాడు, దర్శించబడ్డాడు, తన అతిక్రమంలో ఒప్పుకుంటున్నాడు, ప్రభు రక్తంతో కడుక్కుంటున్నాడు. స్వతహాగా కొంచెం అహంకారం ఆయన, అన్ని దిగిపోయినాయి. కొంచెం గర్వంగా ఉండేవాడు, అహంగా ఉండేవాడు, ఎవరి దగ్గర తగ్గించుకోవటం ఇష్టం ఉండదు. అలాంటి మనిషి తన దోషాలు వాడు దేవుని పాదాల దగ్గర పడ్డాడు. ప్రియులారా, ప్రతి అతిక్రమం దేవుని ముందు ఒప్పుకొని దేవుని సన్నిధిని అనుభవించి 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 తృప్తి చెంది తను జాబ్ చేసేటువంటి, తను ప్రాక్టీస్ చేసేటువంటి ప్రదేశంలోకి వచ్చినప్పుడు తన సహోద్యోగి అడిగాడు, ఫిన్నీ ఎక్కడికి వెళ్ళావు? ఆయన చెప్తున్నాడు, ఏం లేదు, ప్రార్థన చేసుకోవటానికి వెళ్ళాను అన్నాడు. అంతే. దేవునితో మాట్లాడుకోవడానికి వెళ్ళాను, దేవునితో గడపడానికి వెళ్ళాను, దేవుని సన్నిధిని వెతికి వెళ్ళాను, ఒక మాట అన్నాడు అంతే. ఆయన ప్రసంగం చేయలా, సువార్త చెప్పలా, ఏం మాట్లాడలా. నువ్వు ఎక్కడికి వెళ్ళావు అన్న మాటకి నేను దేవునితో గడపడానికి వెళ్ళాను అని ఆన్సర్ ఇచ్చాడు. అవతల సీట్లో కూర్చున్నాడు లేచి బయటికి వెళ్ళిపోయాడు. ఏం జరిగిందో ఈయనకు అర్థం కాల. అతను వెళ్ళిపోయాడు. ఈయన ఈ మాట అనడంతో అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చాడు. ప్రార్థన చేసుకుని తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి ఫిన్నీతో చెప్తున్నాడు, తన మారు మనసును ప్రకటిస్తున్నాడు. ఫిన్నీ, నేను కూడా జీవంగల దేవుని వైపు తిరిగాను, నేను కూడా ఇది మొదలుకొని ప్రభువుని అనుసరిస్తాను, నేను ప్రభువుని నమ్ముకున్నాను ఫిన్నీ అని తెలియజేశాడు. ఏం జరిగింది? మాట్లాడితే కదలిక, మాట్లాడితే అంత ఉజ్జీవమా? మామూలు మాట. జాబ్ చేసేటువంటి వ్యక్తి మామూలుగా మాట మాట్లాడితే అంత కదలిక ఎట్లా సాధ్యం?
దేవునితో గడిపినందుకు సాధ్యం. మాటేగా తెలుసా మీకు? దేవుని ఎదుట లోపాలను దిద్దుకొని, దోషములను ఒప్పుకొని, పశ్చాత్తప్తులమై ఆయన ప్రభావం చేత నింపబడి మాట్లాడటమే కాదు, ఒక చూపు చూసిన అవతల వ్యక్తుల్లో కార్యాలు జరుగుతాయి, అవతల జీవితాల్లో కదలికలు వస్తాయి. సోదరి, ఒట్టి మాటలు కాదమ్మా, అబద్ధాలు కాదు, నగ్న సత్యాలు. అలాంటి వాళ్ళు కావాలి ఇప్పుడు, అలాంటి వాళ్ళు కావాలి. ఏదో ప్రసంగాలు రెండు మొక్కలు విని అయిపోయింది కోటమని సంఖలో బైబిల్ పెట్టుకొని రెండు ముద్దలు అన్నం తిని అలా పడి పోయేవాళ్ళు కాదమ్మా, పోయేవాళ్ళు కాదు. దేవుని పాదాల దగ్గర పడేయా, నా సంగతి ఏందయ్యా అనే వ్యక్తులు కావాలి. ముందు నాకు అది చెయ్యి ఇది చేయని అడగను, కానీ నా బలహీనతల సంగతి ఏంటయ్యా, నేను నిలవలేకపోతున్నా, నేను గెలవలేకపోతున్నా, జయించలేకపోతున్నా, నా బ్రతుకేంటయ్యా, నా పరిస్థితి ఏంటయ్యా అని ఏడ్చేవాళ్ళు కావాలి. ఈ అపవిత్రతలో నేను ఉండలేకపోతున్నా, నాకు పవిత్ర జీవితం కావాలి. నువ్వు పరిశుద్ధుడివి, నీ బిడ్డనని చెప్పుకుంటున్నా నేను మాలిన్యంలోనా, నా నోరు మాలిన్యం, నా కళ్ళు మాలిన్యం, నా చేతల మాలిన్యం, నా నడతల మాలిన్యం, నా తలంపులన్నీ మురికి ప్రభు. కానీ నీ నీ వాక్యంలో చెప్పావుగా, నా ఆత్మను నీకు ఇస్తాను, నూతన హృదయాన్ని నీకు ఇస్తానని చెప్పావుగా. ఈరోజు నన్ను నువ్వు అలా దర్శించకపోతే నాకు ఈ బ్రతికే చేదుగా ఉంది తండ్రి, నాకు ఈ మురికి బాగలేదు, నాకు ఈ మురికి బ్రతుకు బాగలేదు. కానీ యేసయ్యా, నేను ఎలా ఉండి ప్రార్థన చేస్తే నేను వింటున్నావు, కానీ నేను పూర్తిగా పరిశుద్ధపరచబడి నూతనపరచబడి నిన్ను హత్తుకొని నీ చిత్త ప్రకారం బ్రతికి నేను అడిగితే ఇంకెంత ప్రభావం ఉంటుందో, ఇంకెంత స్పందిస్తావో నా తండ్రి. నన్ను కనికరించయ్యా, నీ రక్తంతో నన్ను కడుగయ్యా. నేను పరిగెత్తనయ్యా, తిండికి పరిగెత్తను, మరి ఏదో ఏదో పోతుందని పరిగెత్తను, నీకోసం వచ్చాను తండ్రి, నన్ను దర్శించమని దేవుని పాదాలకు వద్దాం, మోకాళ్ళ మీదకి వద్దాం, మోకాళ్ళ మీదకి వద్దాం. మీ డబ్బులు కాదు.